Welcome to Bharatmatarananews. Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పెందుర్తి కూడల్లో నిర్వహించిన వారాహి యాత్రకు జనం పోటెత్తారు. సాయంత్రం 5 గంటల వరకు నిర్మానుష్యంగా ఉన్న పెందుర్తి కూడలి 6 గంటల కల్లా జనసంద్రంగా మారిపోయింది. నిర్వాహకులు సైతం ఆశ్చర్యపోయేలా జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివచ్చి నృత్యాలు చేస్తూ జై హో జనసేన, జై హో బీజేపీ, జై హో టీడీపీ అంటూ నినాదించారు. జనాన్ని అదుపు చేసేందుకు పోలీసులు తీవ్ర అవస్థలు పడ్డారు. మహిళలు ఇబ్బంది పడడంతో వేదికపై ఉన్న సీఎం రమేష్ నాయుడు, గండి బాబ్జీ, పీలా శ్రీనివాసరావు, బండారు అప్పలనాయుడు తదితరులు శ్రేణులను సముదాయిస్తూ సభను క్రమబద్ధీకరించాల్సి వచ్చింది. మరోవైపు పవన్ కళ్యాణ్ రాకతో సభ దద్దరిల్లింది. సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహా వైసీపీ ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్పై పవన్ కళ్యాణ్ నిప్పులు చెరగ్గా జనం భారీగా స్పందించారు. ఎన్డీఏ మేనిఫెస్టో గురించి వివరించినప్పుడు కూడా ప్రజల నుంచి మంచి స్పందన లభించింది. సమయానుకూలంగా పంచులు వేస్తూ పాటలు పాడి జనాన్ని పవన్ కళ్యాణ్ ఉత్తేజపరిచారు. సభలో ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు మాత్రమే మాట్లాడారు.
రేపు 4వ తారీఖు, జూన్ 4వ తారీఖు జగన్ కు ఏంటో చూపిస్తాడు ఈ కాటమరాయుడు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం నాయకులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నేను ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈ సీటు ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా నేను వచ్చానంటే అది పవన్ కళ్యాణ్ గారి దయ అని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఆయన ఆశీర్వాదంతో, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో నేను మీ ముందుకు వచ్చాను. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ యువత ఎక్కువ ఉంది, పరిశ్రమలు ఇంకా రావాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు కావాలి. ఒక్క అవకాశం ఇవ్వండి, ఈ అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గం ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తానో చేసి చూపిస్తానని తెలియజేస్తూ, ఇంకొక విషయం మీకు చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు 2 సంవత్సరాలుగా వ్యతిరేక ఓటు చీలనివ్వను, చీలనివ్వను, నేను కూటమి కడతానని చెప్తే ఈ రోజు ఆయన ఈ కూటమి వచ్చిందంటే ఆయన వల్లే వచ్చిందని గర్వంగా మీ ముందు చెప్తున్నాను. దానికి ఆయన చేసిన త్యాగానికి మేమందరం ముందుండి మీకు న్యాయం చేస్తాను. రేపు 13వ తారీఖు జరిగే ఓటు మొట్టమొదటి ఓటు పార్లమెంట్ ఓటు అది కమలంకి వేసి, రెండో ఓటు అసెంబ్లీ ఓటు గాజు గ్లాస్ పైన వేసి ఇక్కడ సీఎం రమేష్ ని, అక్కడ పంచకర్ల రమేష్ ని గెలిపిస్తే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కోరుకున్నారో అది చేసి చూపిస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది 12 రోజులు 11 రోజులు ఉంది ఇంకంతే, లెస్ దాన్ 2 వీక్స్, 2 వారాల కంటే తక్కువ ఉంది మనకి. మీ భవిష్యత్తుకి, యువతరానికి, ఆడపడుచులకి వచ్చే తరం మీది, మాది కాదు. వచ్చే తరం మీది. మీ భవిష్యత్తు కోసం అక్కడున్న నువ్వే ఆ చిన్న బిడ్డ కోసం, భుజాల మీద ఎత్తుకున్న ఆ బిడ్డ భవిష్యత్తు కోసం, ఇక్కడున్న మా ఆడపడుచుల భవిష్యత్తు కోసం మొత్తం ఒక సముద్ర తరంగంలా తెరలుగా తెరలుగా ఒక సునామీ వేవ్ లాగా ఉన్న యువతరం కోసం, మార్పు కోసం జనసేన పెట్టాం. భవిష్యత్తు ఎట్లా ఉంది ఈ రోజున? నలిగిపోతున్నాం. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని జగన్ అడిగాడు. ఒక ఛాన్స్ ఇచ్చేశారు మీరు, ఇంక చాలు. ఒక్క ఛాన్స్ ఇచ్చేశారు చాలు జగన్కి. ఒక్క ఛాన్స్ ఇస్తే ఏం చెప్పాడు? నేను 2019 ఎన్నికల్లో ఏం చెప్పా? ఈ కొండ మాది, ఈ గుట్ట మాది, కనిపించే ప్రతి స్థలం మాది అని నేను మీ అందరి చెవుల్లో ఇల్లు కట్టుకొని మరి చెప్పా. ఆ రోజు నేను సరదాగా అనుకున్నారు, నా మాట నమ్మలా. ఈరోజు హెలికాప్టర్ మొత్తం తిరుగుతూ ఉంటే అంతా ఒకటే చెప్తా ఉన్నారు, మొత్తం ఉత్తరాంధ్ర భూములన్నీ, పెందుర్తి భూములన్నీ, అన్ని భూములు కూడా మొత్తం వైవి సుబ్బారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, అందరూ నాయకులందరూ దీనిని మొత్తం కబ్జాలో పెట్టి వేలాది ఎకరాలు. ఒక తాడి గ్రామాన్ని మరల్చడానికి ఏమో ఎకరాలు లేవు. ఇక్కడ పుట్టారు, ఇక్కడ పెరిగారు, ఇక్కడ కన్నీళ్లు, కష్టాలు. ఇక్కడ వారికి భూమి లేదు, ఇక్కడ వారికి భూమి లేదు. దశాబ్దాలుగా తరాలుగా పుట్టి పెరుగుతున్న వాళ్ళకి ఇక్కడ భూమి లేదు, స్థలం లేదు, ఎకరాలు లేవు. కానీ మనం మన మీద అధికారం చెలాయించి వీళ్ళకి భూములన్నీ దారదత్తం చేస్తా ఉంటే మీరందరూ ఏం చేస్తారు? చేతులు కట్టుకొని కూర్చుంటారా? చేతులు కట్టుకొని కూర్చుంటారా? మనకు బాధ్యత లేదా? బాధ్యత ఉందా లేదా మనకి?
వైసీపీ ప్రభుత్వం 3 కబ్జాలు 6 సెటిల్మెంట్లతో ఉంది. వైసీపీ ప్రభుత్వం 3 కబ్జాలు 6 సెటిల్మెంట్లు. ఏ మూలకెళ్ళు ఇదే మాట. అన్న మా ఆస్తులు దోచేశారన్న. జనవాణి కార్యక్రమంకి వెళ్తే మా పంచగ్రామాల సమస్య కుదరదు కానీ, ఇన్ని వేల మంది ఉన్న పంచగ్రామాలకి కుదరదు కానీ, సింహాద్రి అప్పన్న భూములు మటుకు ప్రైవేట్ వ్యక్తులకి దానదత్తం చేస్తారు. ఎవరో మాట్లాడతారు ఇది? ఒక పంచకర్ల రమేష్ గారు మాట్లాడలేరు, ఇది సీఎం రమేష్ గారు మాట్లాడలేరు. మీరు రోడ్ల మీదకొచ్చి చొక్కా పట్టుకొని నిలదీయకపోతే, మార్పు కోసం మీరు ముందుండి నడిపించకపోతే, ఎరుపు జెండాలు ఎన్ని తువ్వాళ్ళు ఎన్ని ఇసిరేసినా ప్రయోజనం లేదు. నిలబడాలి, పోరాటం చెయ్యాలి. వయసుండి ప్రపంచం మన ప్రయోజనం. యువత గంజాయి అలవాటు పడిపోయారు. 23 లక్షల మంది యువత. ఒక్క పవన్ కళ్యాణ్ తలుచుకుంటే ఇంతమందిని కలపగలిగాడు. 23 లక్షల మంది యువత, శక్తియుక్తులున్న యువత, శక్తి సమర్థత ప్రతిభా పాఠవాలున్న యువత వాళ్ళకి గంజాయి అలవాటు చేశారు. గంజాయిలో నెంబర్ 1 అయిపోయింది దేశం. ఇక్కడ పోర్ట్లో 25,000 కిలోల గంజాయి హెరాయిన్ దొరికింది. ఇక్కడ ఏం చేద్దాం మరి దీనికి? గంజాయికి మీరు అలవాటు పడతారా? గంజాయికి మీరు అలవాటు పడతారా? అదే నా యువత మీరు నేర్చుకుంది. మరి ఏం చేద్దాం? వైసీపీని ఏం చేద్దాం? మన సముద్రంలో తొక్కేద్దామా? అధపాతాళానికి ఇసిరి వదిలేద్దామా? పాకిస్తాన్ సబ్మెరైన్ గాజీని ముంచినట్టు వైసీపీ ప్రభుత్వాన్ని సముద్రంలో అట్టడుగు స్థానానికి ముంచేద్దామా లేదా? ముంచేయాలి, మన భవిష్యత్తు కోసం ముంచేయాలి. ఎమ్మెల్యే అదీప్ రాజ్ అంటే మీకు భయమా? యువకుడు భవిష్యత్తుని బాగా చేస్తాడని పరవాడికి వైసీపీ మీరందరూ గెలిపిస్తే ఏం చేశాడు అతను? కరప్షన్ కింగ్ అయ్యాడు. పాపం జగన్ స్టేట్ లెవెల్లో అరాచకం కుమ్మేస్తా ఉంటే, దోపిడీ చేస్తుంటే అదీప్ రాజ్ ఇక్కడ కూర్చొని పరవాడ స్థాయిలో మొత్తం దోచేస్తా ఉన్నారు. మొత్తం వారి అనుయాయులు, వారి మొత్తం వారి వర్గం అంతా రోడ్ల మీద కూర్చొని సెటిల్మెంట్లు చేస్తా, పరవాడ ఇల్లు కట్టాలంటే డబ్బులు పే చేయాలి.
ఒక నేను అపార్ట్మెంట్ కొనుక్కోవాలంటే డబ్బులు పే చేయాలి, ఇల్లు లేఅవుట్ కావాలంటే డబ్బులు పే చేయాలి. దేనికి నేను డబ్బులు పే చేయాలి? అది రాజకీయం. దేనికి నేను వైసీపీకి డబ్బులు పే చేయాలి? నేను ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతున్నా. మీరు ట్యాక్సులు కట్టట్లేదా? మీరు ట్యాక్సులు కడుతున్నారా లేదా? దేనికి భయపడాలి? వైసీపీ గూండా గర్దీకి మనం దేనికి భయపడాలి? ఇంతమంది యువతున్నారు, మీకు ధైర్యం లేదా? మీకు ధైర్యం లేదా? తిరగబడే తత్వం లేదా? నేను మీకోసం రోడ్ల మీదకి వచ్చాను, దెబ్బలు తిన్నా, తిట్లు తిన్నా, కేసులు పెట్టించుకున్నా. నా అన్నదమ్ములకి, మాడపడుచులకి, యువతకి, పిడుగుల్లాంటి యువతకి, వజ్రాల లాంటి యువతకి మీకు ఒకటే చెప్తున్నాను, నేను మీకోసం ప్రధానమంత్రి గారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీని, అలయన్స్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టుకొచ్చాను. తెలుగుదేశాన్ని కలిపాను, జనసేన కలిపి త్రిమూర్తుల్లాగా ముందుకెళ్తున్నాం. దేనికోసం వెళ్తున్నాం? మీ భవిష్యత్తు కోసం, మీ బంగారు భవిష్యత్తు కోసం.